హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి, ఇవి మూడు బ్లౌజులు అండి. మూడు బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే ఈజీగా అవుతుందని చెప్పేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను పొడవు అనేది తీసుకుంటున్నాను. పొడవు ఎలా చూసుకోవాలి, బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ భాగాన్ని ఆ విధంగా టేప్తో మనం కరెక్ట్గా చూసుకుంటే మనకి లెంత్ అనేది వస్తుంది. ఆ లెంత్ అనేది ఎలా తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని, అంటే కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని, పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని, మధ్యలోని మనకి ఎంతైతే కావాలో సైజు ఆ సైజు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చూసుకుంటాం మనం, నడుం భాగం చూసుకుంటాం. నడుం భాగం ఎలా చూసుకోవాలి, మనకు కాజాపట్టి ఉంటుంది కదా, ఆ కాజాపట్టి వదిలేసుకొని అక్కడ నుండి మనం నడుము ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది, ట్వంటీ నైన్ వచ్చింది. ట్వంటీ నైన్ ఎలా మార్కింగ్ వేసుకోవాలి మనం, ట్వంటీ నైన్ అంటే ఏడు పావు వస్తుంది ఇంచుమించు, ఏడు పావే వస్తుంది. ఏడు పావు దగ్గర నుంచి ఒక వన్ ఇంచు, ఆ వన్ ఇంచు దగ్గర నుంచి పావు తక్కువ రెండు అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు ట్వంటీ నైన్ ఉంది నడుము భాగం వచ్చేసి. మనకు చంక రౌండ్ ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు అనేది చంక రౌండ్ ఉంది. అప్పుడు మనం ఎంత పెట్టుకోవాలి, ఇటు నుంచి ఐదున్నర తీసుకోవాలి, డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకు చంక రౌండ్ ఎంత కావాలి, మనకి ఎనిమిది ఇంచులు. ఎనిమిది అంటే టోటల్ పదహారు ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్కు భాగం షోల్డర్ కొంతమందికి జారుతుంది కాబట్టి జారకుండా ఉండడం కోసం ఒక పావించు డౌన్ అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ భాగం వేసుకున్నాము. బ్యాక్ సైడ్ మార్కింగ్ రావాలి అనుకుంటే మనం ఏం చేస్తాము, షోల్డర్ కింద నెక్ భాగం ఉంది కదా, అది తీసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. పైన రెండున్నర వచ్చింది, కింద వచ్చేసి మూడు ఇంచులు అనేది తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకుంటే రౌండ్ అనేది షేప్ కరెక్ట్గా నీట్గా అందంగా వస్తుంది. మనం ఏదైతే తక్కువ తీసుకున్నామో పైన ఎంత తీసుకున్నామో కింద కూడా అంతే తీసుకుంటే కరెక్ట్గా అయితే రాదు, అంటే వెడల్పు భాగం అనేది తగ్గిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాము, కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నేను వేసిన మార్కింగ్ కరెక్ట్గానే ఉంది, అంటే ఎక్కడ కూడా తేడా అనేది రాలేదు. ఈ విధంగా వేసుకుంటే మనకి ఎక్కడా కూడా తేడా రాకుండా నీట్గా చక్కగా బ్లౌజ్ కటింగ్ అనేది వస్తుంది. చూడండి, మార్కింగ్ కూడా మనం ఎందుకు వేసుకోవాలి, ఆ మార్కింగ్ కింద ఆల్రెడీ ఇంకా రెండు బ్లౌజ్ పీసులు ఉన్నాయి కాబట్టి మనము మూడు ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకుంటే కింద డౌన్ సైడ్ కూడా మనకి మార్కింగ్ పడుతుంది. ఆ విధంగా నీట్గా మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వేసుకున్న దాని మీద చక్కగా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. లేదు బాగానే ఉంది అనుకుంటే ఇంకా చెకింగ్ అవసరం లేదు. నేను చంక భాగం కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. బ్యాక్ దాటు కావాలి కాబట్టి మనం ఆ విధంగా అయితే పరుచుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. పైకి ఎంత తీసుకోవాలి? ఎవరికైనా సరే మినిమం నాలుగు ఇంచులు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ లెంతీగా అంటే పదహారు పదిహేడు ఇంచుల బ్లౌజులు ఉంటాయి కదా, వాళ్ళకి మాత్రమే కొంచెం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. పదహారు పదిహేడు ఎవరు వాడతారు? బాగా కొంచెం ముసలి వాళ్ళు, కొంచెం ఏజ్ పర్సన్స్, అంటే కొంతమందికి అనైజ్గా ఉన్న వాళ్ళు, లేకపోతే కొంతమంది హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే పదహారు పదిహేడు ఇంచుల బ్లౌజ్ అనేది యూజ్ చేస్తారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాము. హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి? నాలుగు, ఇప్పుడు మూడు బ్లౌజులు కదా, మూడు బ్లౌజులోనే మనకి కింది భాగం వచ్చేసి కొంచెం తక్కువ వస్తుంది. అది రాకుండా చూసుకొని ఆ విధంగా మన వైపు ఫోల్డింగ్ మన వైపు మన వైపు ఉండేలాగా, ఓపెన్ అవతల వైపు ఉండేలాగా చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. నాకు వచ్చేసి ఆరు ఇంచులు ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్ సైజు ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఎలా వేసుకున్నాను? అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదులుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఎంత తీసుకోవాలి? ఎనిమిది ఇంచులు చంక రౌండ్ ఖచ్చితంగా ఉంది అంటే మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకు ఎంతైతే ఎనిమిది ఇంచులు చంక రౌండ్ కావాలో అంతవరకు అక్కడ డైరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను. అదే విధంగా అదే షేప్లో కటింగ్ అనేది చేసుకోవాలి. చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేసినప్పుడు కింద డౌన్ సైడ్ వచ్చేసి పీస్ అనేది తగ్గిపోతుంది. ఆ విధంగా తగ్గకుండా ఫోల్డింగ్ అంటే ఏదైనా ముడతలు కానీ ఫోల్డింగ్ కానీ లోన పడకుండా చూసుకొని నీట్గా పరుచుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు చంకరౌండ్ మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది నేనైతే ఈ విధంగా తీసుకుంటాను ఎప్పుడైనా సరే. అంటే డైరెక్ట్ మార్కింగ్ కూడా వేసుకొని తీసుకోవచ్చు, కానీ నేనైతే ఈ విధంగానే తీసుకున్నా. నాకు మొదటి నుంచి ఇదే అలవాటు, ఈ విధంగానే కటింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా ఉన్నది కూడా మనం చంక దగ్గరకు వచ్చేసరికి కలుపుకుంటే మనకి అక్కడ నాలుగు భాగాలు కూడా జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం ఉంటుంది, రాదు కూడా. ఆ విధంగా మనం సమానంగా వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. పదకొండున్నర హ్యాండ్ లూజ్ కదా, మనకు అన్నిటి మీద మార్కింగ్ అయితే వేసుకోవాలి ఆ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ముందుగా మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాము, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాము. ఓపెన్, ఇది ఫ్రంట్ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మన వైపు ఉండేలాగా చూసుకొని, ఓపెన్ మన వైపు ఉండేలాగా చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే స్ట్రేట్ లైన్ ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి ఆ ఖర్చు వదులుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మన వైపు ఉండేలాగా చూసుకొని, ఇప్పుడు ఏదైనా సరే మనకి ప్రిన్స్ కట్ అనేసరికి స్ట్రేట్ కట్టే వస్తుంది, క్రాస్ తీయలేము. చాలా మందికి ఇది డౌట్ ఉందో లేదో తెలియదు, నాకు కూడా చిన్న డౌట్ ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మనకి మామూలు బ్లౌజ్ అయితే షేప్ బ్లౌజే తీసుకుంటాము, క్రాస్ కటింగ్ తీసుకుంటాము. ఇదైతే ప్రిన్స్ కట్ అయితే ఖచ్చితంగా స్ట్రేట్ గానే కట్ చేస్తాము. ఎప్పుడైనా సరే ఎవరి కటింగ్ అయినా చూడండి, ఫ్రంట్ అనేది స్ట్రేట్ కటింగే ఉంటుంది. అది ఎందుకు అనేది మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. తెలియదు అంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కానీ ఆ తర్వాత వీడియోలో కానీ ఖచ్చితంగా నేనే చెప్తాను. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం అక్కడ వేసుకున్న దగ్గర ఒక వన్ ఇంచు చంక దగ్గర ఉంది కదా, మనకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అక్కడ నుంచి పావు తక్కువ రెండు అనేది తీసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి పైకి కిందికి ఒక పావు ఇంచు వెడల్పు ఉండేలాగా, అంటే డీప్ రావాలి కాబట్టి వెడల్పు ఉండేలాగా చూసుకుని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సెవెన్ ఉంది. మ్యాక్సిమం కొలతలు లేకపోయినా సరే ఫ్రంట్ నెక్ ఎవరికైనా సరే ఏడు ఇంచులు ఉంటుందండి మ్యాక్సిమము. ఎవరికైనా సరే ఏడు ఏడున్నర పెట్టుకున్నారంటే కొంచెం డీపు, ఎనిమిది అంటే ఇంకా డీపు, లేదు ఆరున్నర కూడా కొంతమందికి ఉంటుంది. మనం అది చూసుకొని మనకి కొలతలు ఎలాంటి కొలతలు లేనప్పుడు ఒక ఏడు ఇంచులు పెడితే మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ మార్కింగ్ అయితే వేస్తున్నాము. అక్కడ ఎంత తీసుకున్నాము, మూడు ఇంచులు అనేది తీసుకున్నాను నేను. మూడు ఇంచులు తీసుకుంటే నాకు ఎంత వస్తుంది, ఇప్పుడు అక్కడ వచ్చేసి నేను రెండున్నర తీసుకున్నాను. కింద నుంచి వచ్చేసి ఐదు పావు తీసుకున్నాను. అంటే మార్కింగ్ నాకు ఎంత వచ్చింది, పది ఇంచులు అనేది పైనుంచి మనకి చెస్ట్ భాగం ఏదైతే ఉందో ఆ భాగం దగ్గర నేను వచ్చేసి మూడు పావు అనేది తీసుకున్నాను. ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చంక రౌండ్కి అంటే చంకలోకి వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటే నీట్గా వస్తుంది. మార్కింగ్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడు కూడా ప్రిన్స్ కట్ కరెక్ట్గా షేప్ దగ్గర కరెక్ట్గా ఉంటేనే మనకి ప్రిన్స్ కట్ అనేది అందంగా ఉంటుంది, లేకపోతే సెట్ అవ్వదు. ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. చూసుకోండి, ఇక్కడే మన దగ్గర ఇప్పుడు మనం చేసే మిస్టేక్ అనేది ఇక్కడే చేస్తారు చాలా మంది. ఆ షేప్ అనేది కరెక్ట్గా గీయరు, గీయకుండా షేప్ బాగా రాలేదు అని చెప్పేసి మళ్ళీ అది అవుతూ ఉంటారు, అంటే డౌట్ పడుతూ ఉంటారు. అలా రాకుండా ఉండాలి అంటే ముందుగా నేను చెప్పినట్టు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి, చాలా చక్కగా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ కూడా మనకు ఫ్రంట్ దగ్గర అక్కడ ఒక దాట అనేది వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది బ్లౌజు. ఆ విధంగా మార్కింగ్ నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో ఇదే విధంగా మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, ఖచ్చితంగా బాగా వస్తాయి. సైజుని బట్టి కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది ట్వంటీ నైన్ కాబట్టి నేను ఇక్కడ మూడు ఇంచుల దగ్గర నుంచి మార్కింగ్ అనేది తీసుకున్నాను. కొంచెం హెవీగా అంటే thirty, thirty five, thirty three ఫార్టీ వరకు ఉన్న బ్లౌజులన్నీ కూడా మూడున్నర వరకు తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ప్రిన్స్ కట్ అంటే చెస్ట్ భాగం అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం వెడల్పు అనేది ఎక్కువ తీసుకోవాలి, చెస్ట్ భాగం తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ తీసుకోవాలి. ప్రిన్స్ కట్లోనే చెస్ట్ భాగం చెస్ట్ లేని వారికి అయితే ఖచ్చితంగా కప్స్ పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. కప్స్ లేకుంటే మాత్రం నీట్గా రాదు, అంటే ఫ్రంట్ అనేది బాగా సెట్ అవ్వదు. చెస్ట్ లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా అందంగా కూడా వస్తుంది. ఎప్పుడు కూడా మనం ప్రిన్స్ కట్ చాలా వరకు మనకు పని ఈజీ అవుతుంది, నీట్గా ఉంటుంది, చాలా మన పని కూడా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, కటింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. చాలామంది అనుకుంటారు షేప్ బ్లౌజులు మాత్రమే వచ్చి మాకు ప్రిన్స్ కట్ రాదు, ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలో తెలియదు, భయపడిపోతూ ఉంటారు. అలాంటి ఎలాంటి భయపడకుండా నీట్గా చక్కగా వచ్చేలాగా నా వీడియో చూసి నేర్చుకోండి. కొత్త వారైతే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే అక్కడ గంట ఉంటుంది కదా, ఆ గంటను కూడా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ మీరు ఇస్తారని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే నేను రోజుకో వీడియో అనేది చేస్తాను. ఇక్కడ నేను వీడియో చేసుకుంటూ, కటింగ్ చేసుకుంటూ, స్టిచ్చింగ్ చేసుకుంటూ నాకు ఇక్కడ చాలా కష్టంతో కూడుకున్న పనులండి ఇవన్నీ కూడా. నా కష్టానికి ఫలితం ఉండాలంటే మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు వీడియో చేయాలి అనిపిస్తుంది. ప్రతిరోజు చేయాలి అంటే మినిమం టూ అవర్స్ టైం అనేది తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ నేనే వీడియో చేసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే కటింగ్ చేయాలి. నాకు ఇక్కడ ఎవరు సపోర్ట్ కూడా లేదు. నాకు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి మిమ్మల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నారు. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ ధైర్యంతోనైనా సరే నేను రోజుకొక వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. నా వీడియో వైరల్ అవుతుంది అనుకుంటున్నాను. వైరల్ అవుతేనే కదా నాకు కూడా చేయాలి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో అర్థం కాకపోతే చూడండి, ఒకసారి నాకు కామెంట్ చేయండి. లేకపోతే నేను మొబైల్ నెంబర్ కూడా నా లోగోలో ఇచ్చాను, మీరు అక్కడి నుంచి కూడా నాకు వాట్సాప్ చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే, అన్నయ్య ఇది డౌట్ ఉంది మాకు, ఇలాగా కటింగ్ ఎలా చేసుకోవాలి, ఏ దేనికోసమైనా సరే, ఏ బ్లౌజ్ కటింగే కాదు ఏ కటింగ్ అయినా సరే నాకు మెసేజ్ అయితే చేయొచ్చు. అందరికీ నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మూడు బ్లౌజులు అనేది కటింగ్ అనేది చేస్తాను. ఒకటి కట్ చేసి చూపించాను, మిగతా అన్ని కూడా ఆ విధంగా అయితే కటింగ్ చేశాను.